ఎవరైనా సరే నిన్ను చూసి రగిలిపోతున్నారా? అయితే ఒక్కసారి ఈ మాటలు విను, నీకే అర్థమవుతాయి. ఈ సమాజంలో చాలా తక్కువ మంది ఉన్నారు. బయటికి ఎలా కనిపిస్తున్నారో లోపల కూడా అలానే ఉండేవాళ్ళు. అవును కదా? ఎవరైనా సరే నిన్ను చూసి రగిలిపోతున్నారా? అది వాళ్ళ తప్పు కాదు. ఇక్కడ నీ సామర్థ్యమే వాళ్ళను రగిలిపోయేలా బలవంతం చేస్తుంది. అందుకే నీ సామర్థ్యాన్ని ఇంకా ఇంకా పెంచు. రగిలిపోయే వాళ్లను అలానే ఇంకా ఇంకా రగలనివ్వు. నువ్వు పైకి ఎదుగు. కొంతమంది అంటూ ఉంటారు, జీవితంలో చివరి స్థానం భగవంతుని ఇల్లేనని. కొంచెం మంచి చేయండి, ఎవరు ఇంటికి ఖాళీ చేతులతో వెళ్ళరు కదా. ద్వేషం లేదా పగలో ఒక్కటి బాగుంటుంది, ప్రేమలో ఉన్నట్లు దీంట్లో అబద్ధం అనేది అస్సలు ఉండదు. కష్టం అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి నిన్ను బాధ పెడుతుంది, మరొకటి నిన్ను మారుస్తుంది. మర్యాద కలిగిన సమాజం కాదు ఇది. క్షమాపణ అడిగితే జనం బలహీనుడు అనుకుంటున్నారు. ఎంత విచిత్రమో చూడు. ఇక్కడ నువ్వు ప్రేమించడం తప్పు కాదు, కానీ మరీ అంతగా తనని తాను మరిచిపోయేంతగా ప్రేమించడమే తప్పు. కొన్ని బంధాలు దూరంగా ఉన్నప్పటికీ అన్నిటికంటే చాలా అందంగా ఉంటాయి. ఎందుకంటే అందులో నిజాయితీ ఉంటుంది కాబట్టి. అవును కదా? చాలా విచిత్రంగా ఉంటుంది. మొట్టమొదట మనిషి యొక్క నిజాయితీని చూసి నమ్మకం మొదలవుతుంది. ఆ మనిషి యొక్క అసలు నిజాయితీని చూశాక ఆ నమ్మకమే కోల్పోతుంది. విచిత్రమే కదా. ముఖం చూసి మనిషిని గుర్తుపట్టగలిగే కళ ఉంటుంది. అక్కడ ఏ ప్రాబ్లం కలుగుతుందంటే మనిషి దగ్గర చాలా ముఖాలు ఉంటాయి. అవి అందరూ తెలుసుకోలేరు. ఆస్తిపాస్తులో నువ్వు బలంగా ఉండు, ఎందుకంటే ఇక్కడ బలహీనులను బాగా సతాయిస్తున్నారు. కాస్త జాగ్రత్తగా ఉండు. సమయానికి కూడా కాస్త సమయం ఇవ్వండి. ప్రతి సమయాన్ని కూడా సరిచేయడానికి సమయం కావాలి కదా. నీకు నువ్వు ఎంత దృఢంగా ఉండాలి అంటే ఎవరు వచ్చినా ఎవరు వెళ్ళినా సరే నీ స్థానం కదలకూడదు, మెదలకూడదు. జీవితంలో ప్రతి సమయం ఆడిస్తుంది. మనిషి మాత్రం కేవలం తన పాత్రను పోషిస్తాడు అంతే. మంచి చేసినప్పుడల్లా బదులుగా నా మనసే విరిగిపోతుంది. వాళ్ళు మాత్రం లాభం పొంది వెళ్ళిపోతారు. ఇక్కడ ఎవ్వరూ నీతో పర్మనెంట్గా ఉండరు. ముందుకెళ్లాలనుకుంటే నీకు నువ్వుగా ఒంటరిగా వెళ్ళడం నేర్చుకో. ఎవ్వరూ నీతో రారు. ఈ రోజుల్లో జనం లాభానికి ఎక్కువ విలువిస్తున్నారు, బంధానికి ఒక్క రూపాయి విలువ కూడా అస్సలు ఇవ్వడం లేదు.
ఎప్పుడైతే తప్పు లేదో అక్కడ వంగి ఉండకు. ఎక్కడైతే మర్యాద లేదో అక్కడ అస్సలు నువ్వు ఉండకు. నన్ను మర్చిపోయావు, చాలా సంతోషం. నాలో అహంకారం ఉండేది, నన్ను ఎవ్వరు మర్చిపోతారులే అని. ప్రతి విషయానికి కూడా నవ్వి ఊరుకుంటున్నాను, నవ్వి మర్చిపోతుంటాను. ప్రతి మాటను దాని అర్థం మనసుకు నొప్పి కలగదు అని కాదు, అన్నీ ఉంటాయి. చాలా కఠినంగా ఉంటుంది మనసు. ప్రతి విషయానికి కన్నీళ్లు రావు. అంత బండరాయిగా మారిపోయింది. ఎవ్వరికీ అవసరం లేదు ఇతరుల అబద్ధపు సానుభూతి. ఎందుకంటే మన బాధలతో మనమే సంతోషంగా ఉన్నాం కదా, ఇతరుల సానుభూతి ఎందుకు? గర్వం ఒక్కటి చాలు జీవితంలో సర్వం కోల్పోవడానికి. ధైర్యం ఒక్కటి చాలు ఏదైనా గెలిచి చూపించడానికి. ఓడిపోయిన రాజుకు ప్రజలు ఎలా అయితే విలువ ఇవ్వరో, డబ్బు లేని వ్యక్తి కూడా ఈ సమాజం అస్సలు విలువ ఇవ్వదు. ఇది అక్షర సత్యం. జీవితంలో కొన్ని జ్ఞాపకాలను మర్చిపోతే గానీ అస్సలు బ్రతకలేం. కొన్ని గాయాలను గుర్తించుకుంటే గానీ మనం విజయాన్ని సాధించలేం. చేతితో చేసిన సాయం కన్నా మాటతో మనసుకు చేసిన గాయం ఎక్కువగా శాశ్వతంగా గుర్తుంటుంది. మాటలే కదా అని తేలిగ్గా తీసిపారేయకండి. ఎందుకంటే మాటలే మనుషుల మధ్య ఉన్న దూరాన్ని దగ్గర చేస్తాయి, అదే దగ్గరను దూరం చేస్తాయి. మాటలే మనుషుల జీవితంలో అమృతాన్ని నింపుతాయి, విషాన్ని చిందించగలవు. అందుకే నీ నోటి వెంట వచ్చే మాట జాగ్రత్త. ఒక మనిషి ఇంకొక మనిషికి పరిచయం అయితే ఆ స్నేహం ఎన్ని రోజులుంటుందో తెలియదు, కానీ ఒక మనసుకు ఇంకొక మనసు పరిచయం అయితే మాత్రం ఆ పరిచయం జీవితాంతం శాశ్వతంగా అలానే ఉంటుంది. నీ లోపల నడుస్తున్న శ్వాస నీది కాదు. అలాంటప్పుడు బయట ఉన్న దుఃఖం నీది అనుకొని ఎందుకు అలానే మౌనంగా కూర్చుంటావు? జీవితంలో ఒక్కటే రూల్ పెట్టుకో, తిన్నగా మాట్లాడు, నిజమే మాట్లాడు, ముఖం మీద మాట్లాడు. మనవాడ అర్థం చేసుకుంటాడు. అవసరం కోసం ఉన్నవాళ్ళైతే నీ నుండి దూరం అవుతారు. నిన్ను ఇష్టపడిన వాళ్ళ వద్ద ఎప్పుడూ సంతోషంగానే ఉండు. ఎందుకంటే నీ సంతోషం వల్ల వాళ్ళు సుఖంగా జీవించలేరు కాబట్టి. బట్టలు, ఆకృతి, నోరు ఎప్పుడూ అబద్ధాన్ని చెబుతాయి. మనిషి యొక్క అసలు స్వరూపం బ్యాడ్ టైం వచ్చినప్పుడే అన్నీ తెలుస్తాయి. సమయంతో వెళ్లాల్సిన పని లేదు, నిజంతోనే వెళ్ళు. ఒకరోజు సమయమే తానుగా నీతో వస్తుంది. శరీరమైతే అద్దెకు దొరుకుతుంది. ఒక మనసు కొనడానికి మాత్రం మనసుని అర్పించాల్సి వస్తుంది. అందం ఆకృతిని చేరుకోవాలంటే కేవలం కళ్ళ వరకు వెళ్తే చాలు. కానీ గుణం గురించి తెలుసుకోవాలి అంటే మనిషి యొక్క ఆత్మ వరకు వెళ్లాల్సిందే.
ఈ జనం నవ్వుతారు ఖచ్చితంగా నువ్వు ఒక ప్రత్యేకమైన అసంభవమైన పని మొదలుపెట్టినప్పుడు. కానీ సక్సెస్ అయినప్పుడు మాత్రం అదే జనం నీకోసంగా నిన్ను సలహాలు అడగడానికి వస్తారు. నీ గురించి ఎప్పుడూ కూడా మంచిగా ఆలోచించు. ఎందుకంటే చెడుగా ఆలోచించడానికి ఈ జనం ఎలానో సిద్ధంగా ఉంటారు కదా. మాట్లాడిన తర్వాత ఆలోచించడం కన్నా ఆలోచించి మాట్లాడు. సంతోషంగా ఉండు. దుఃఖంతో ఉన్నంత మాత్రాన ఎవరూ వచ్చి నిన్ను అమాంతం హత్తుకోరు కదా. సమయం అన్నీ నేర్పుతుంది. ఎవరితో ఉండాలి, అలానే ఎవరితో ఉండకూడదు అన్నీ నేర్పుతుంది. మంచివాళ్ళు ఖచ్చితంగా వస్తారు నీ జీవితంలో, కానీ వాళ్ళు సమయానికి రారు. ఈ లోకంలో కొన్నిటిని మనం గెలిచి నేర్చుకోలేము, ఓడిపోయి మాత్రమే నేర్చుకోగలము. శాంతంగా ఉండు. ఏదీ మనతో చిరకాలం ఉండదు. సమయం అనేది ఖచ్చితంగా మారే తీరుతుంది. అప్పటి వరకు ఓపిగ్గా ఉండు. ఏదో ఒకరోజు ఖచ్చితంగా నీ కర్మ నీ దగ్గరికి వస్తుంది. కంగారు పడకు. క్షమించడం నేర్చుకో. ఎందుకంటే మనం కూడా ఇతరుల నుండి ఇదే కోరుకుంటాం కదా. చింత నుండి బయటకు రా, లేకపోతే పాడైపోతావు. అహంకారం కలవారు, అసూయ కలిగిన వాళ్ళు ఎదుటి వ్యక్తిని మనస్ఫూర్తిగా అస్సలు అభినందించలేరు. చికాకులన్నీ ఎగిరిపోవడానికి చిరునవ్వు చాలు. కన్నీళ్లు ఆగిపోవడానికి చల్లని చూపు చాలు. గుండె మంటను చల్లార్చడానికి తీయని మాటలే సరిపోతాయి కదా. అహంకారంలో ఉన్న ఒక్క చెడ్డ గుణం ఏంటంటే ఇది తప్పు అని ఎలాంటి ఫీలింగ్ కూడా అస్సలు కలగనివ్వదు. గడిచిన సమయాన్ని కొనేటంత గొప్పవాళ్ళు ఎవ్వరూ లేరు. అలానే రాబోయే సమయాన్ని మార్చగలిగినంత పెద్దవాళ్ళు కూడా ఇక్కడ ఎవ్వరూ లేరు. అదృష్టం ముందు ఎవరిది అన్న విషయం ఎవ్వరికీ తెలియదు. మనం కష్టపడాల్సిందే. మనం ఎవరిని హక్ చేసుకున్నా సరే మనకు ఫీల్ కలిగేది మనస్ఫూర్తిగా ఇష్టపడితేనే కదా. నిజమే కదా. ఎవరైనా సరే నిన్ను పొగిడితే వెంటనే సంతోషపడి చంకలు కొట్టుకోకు. గుర్తుపెట్టుకో, పొగడ్తల వంతెన కింద అవసరాల నది ఎప్పుడూ కూడా పారుతూ ఉంటుంది. శరీరం అందంగా ఉండని ఉండకపోని, మాట మాత్రం అందంగా స్పష్టంగా ఉండాలని తెలుసుకో. ఓటమితో సిగ్గుపడ్డం కాదు, అసలు ప్రయత్నమే చేయకుండా ఓడిపోవడం అనేది నిన్ను నువ్వు పూర్తిగా మోసం చేసుకోవడమే అవుతుంది. నేను సమయాన్ని అడిగాను, అసలు నేను చేసిన తప్పేంటి అని. అప్పుడు సమయం చెప్పింది, నీ మనసు స్వచ్ఛమైనది, పూలు ఎంత అందంగా ఉన్నా ఉండని, పొగడ్త అవి ఇచ్చే సువాసనకే ఉంటుంది. అలానే మనిషి ఎంత గొప్పవాడైనప్పటికీ గౌరవం, మర్యాద అతనికున్న గుణం వల్లనే వస్తుంది అని చెప్పింది.
ఇది ప్రతి ఒక్కరికి ఉన్న ఒక అనుమానమే కదా. ఎప్పటి వరకు మనం కష్టపడాలంటే నీకు నువ్వు అద్దంలో చూసుకొని గర్వ కలిగినంత వరకు కష్టపడుతూనే ఉండాలి. అలవాటు మనిషిని నాశనం చేస్తుంది. అది మత్తు కానీ లేదా షరతులు లేని ఎవరి ప్రేమకైనా సరే నాశనం చేస్తుంది. ప్రతిదీ డబ్బుతో అవసరం ఉండదు, కొన్ని బ్లెస్సింగ్స్తో ఖచ్చితంగా అవసరం ఉంటాయి. నువ్వు ఈ జనాన్ని ఎంత తొందరగా నమ్ముతావో అంతే త్వరగా నిన్ను పూర్తిగా మోసం చేసేస్తారు. ఏది కావాలో ఎంచుకోవడంలో కొంత టైం ఇవ్వు, పర్వాలేదు. కానీ ఏది వద్దో తేల్చుకోవడంలో ఖచ్చితంగా స్పష్టత అనేది నీకు కలిగి ఉండాలి. ఈ రోజుల్లో మనిషిని గుర్తించాలంటే అతనికున్న డబ్బుతోనూ గుర్తించగలం. గుణగణాలను ఎవ్వరూ గుర్తించడం లేదు. కొడితే అన్నీ విరిగిపోతాయనుకుంటే పొరపాటే. కొన్నిటిని కొట్టకుండానే మాటల ద్వారా కూడా విరగ్గొట్టేస్తున్నారు. నీ నుండి కాల్స్ వచ్చినా మెసేజెస్ వచ్చినా స్పందించిన వాళ్ళు నీకు కష్టం వస్తే స్పందిస్తారని ఎలా అనుకుంటున్నావు? అది నీ మూర్ఖత్వం అవుతుంది. జీవితంలో ఆ మనిషి ఏమీ సాధించలేడు, ఆలోచిస్తాడు చాలా ఎక్కువగా, అన్నీ తెలుసు కానీ ఏమీ చేయడు అనుకుంటారు. కానీ ఇక వాళ్ళ ఆలోచనలు తిప్పికొట్టి నువ్వు విజయం సాధిస్తేనే వాళ్ళ నోర్లన్నీ మూసుకుంటాయి. ఈ సమాజంలో నిజాయితీతో ఉంటే బ్రతకలేం. కింద పడిన వాడిని ఇంకా కిందకు అనగదొక్కాలని చూస్తారు. అలాంటి సమాజం ఇది. ఇక్కడే మనం బ్రతుకుతున్నాం. ఏదన్నా చేయాలనుకుంటే నోటితో చెప్పడం కాదు, చేత్తో చేసి చూపించు. ఎందుకంటే ఈ జనానికి వినపడడం తక్కువ, కనపడడం చాలా ఎక్కువ. జీవితంలో సంతోషంగా ఉండడానికి పెద్ద పెద్ద బంగ్లాలు, డబ్బు అవసరం లేదు. జస్ట్ జీవితం సుఖంగా ఉండాలంతే. నమ్మకం, ఆశీర్వాదం రెండూ కూడా కంటికి కనపడవు. కానీ ఇవి సాధ్యం కాని వాటిని సాధ్యమయ్యేలా చేస్తాయి. నీ జీవితంలో ప్రతి చిన్న చిన్న బంధాలు కూడా విలువ ఇవ్వు. ఎందుకంటే మంచిదైతే నీతో ఉంటుంది, చెడ్డదైతే నీకు ఖచ్చితంగా పాఠం నేర్పుతుంది. ప్రతి ఓటమి నీకు ఒక లెసన్, అది నిన్ను బెటర్గా చేయడానికి. జీవితంలో నువ్వు ముందుకెళ్లే కొద్దీ అమ్మా నాన్నల మాటలు నిజమనిపిస్తూ ఉంటాయి. జనమంటారు మీరు బాగా నవ్వుతారని. ఈ మాటలు విని విని అలసిపోతాము. ఎందుకంటే బాధను దాచిపెట్టి దాచిపెట్టి నవ్వుతామని వాళ్ళకేం తెలుసు చెప్పు. వాళ్ళకు నేను బాగా కావలసిన వాడిని అనుకున్నా సరే ఇది మన గుడ్డి నమ్మకమే అవుతుంది.
కాస్త సమయాన్ని నువ్వు నీకు కావాల్సిన వాళ్లకు నీ జీవితంలోకి రావడానికి. మరొకరు వచ్చారంటే అమర్యాద పాలవుతావు, కాస్త జాగ్రత్త. కోపం కలిగి అలకడానికి కూడా ఏదైనా బంధం ఉండాలి కదా. ఎందుకంటే కోపం కూడా చాలా విలువైనది. ఇది ఎవరి మీద పడితే వాళ్ళ మీదకు పంపడం సాధ్యం కాని పని. అలా కోపాన్ని భరిస్తున్నారంటే అది మన బంధం. నేను కూడా మంచి మనిషిగా అవ్వగలను, ఈ జనం నన్ను కూడా పొగుడుతారు. కానీ మంచి మనిషిగా అవ్వాలంటే ఖచ్చితంగా చనిపోవాల్సి ఉంటుంది. వేల కొలది బట్టలు మాల్స్లో వేలాడుతుంటాయి. కానీ చిన్న మాస్క్ ముక్క కోట్ల రూపాయల వ్యాపారం చేసి వెళ్ళిపోతుంది కదా. అవునా? జీవితంలో రెండు సడన్గా వస్తాయి. ఒకటి చావు, ఇంకొకటి బ్యాడ్ టైం. ఎవరో అన్నా అంటూ ఉంటారు, నువ్వు చాలా మంచివాడివని. అప్పుడు అంటారు, ఆ మాట చెప్పే జనం దాన్ని చాలా లాభంగా మార్చుకుంటారు. వెతికితే అన్నీ దొరుకుతాయి, ఒక్కటి తప్ప. అదే నిజమైన స్వచ్ఛమైన ప్రేమ. మన చరిత్ర, మనం వేసుకున్న బట్టలు ఎంత శుద్ధంగా ఉన్నా ఉండని, ఎదుటి వాళ్ళు కేవలం మరక మీదే ధ్యాస పెడతారు. చేదు అయిన మాటలను, మనసులో బాధను రెండిటినీ సహించగలిగితే అర్థం చేసుకో, నీకు జీవించడం పూర్తిగా వచ్చేసిందని తెలుస్తుంది. కల అక్కడ లేదు, అయినా నిద్రలో చూస్తున్నావు. ఇది ఎలాంటిదంటే నీకు నిద్రనే రానివ్వట్లేదు. నిజం చెప్పాలంటే నువ్వు మర్చిపోయిన దాన్ని కూడా నీకు గుర్తు చేస్తుంది. చాలామంది అంటారు నలుపు రంగు అశుభమని, కానీ స్కూల్ బ్లాక్ బోర్డు జనం యొక్క జీవితాన్నే కదా మారుస్తుంది. నిద్రను నిందను జయించిన వాడు ముందుకు వెళ్తుండగా ఇక్కడ ఎవ్వరూ కూడా ఆపలేరు. నువ్వు కూడా ముందుకు వెళ్ళు, విజయం వస్తుంది. జీవితంలో పెద్ద తప్పు ఏంటి అంటే జరిగిన తప్పుల నుండి నువ్వు నేర్చుకోకపోవడం, తెలుసుకోకపోవడమే. తప్పులు ప్రతి మనిషి చేస్తారు, మనం కూడా చేయొచ్చు. అందుకే వాళ్ళ బ్యాడ్ టైంలో వాళ్ళ తప్పులను ఎప్పుడూ కూడా ఎత్తి చూపించకు. ఏ ప్రేమలో అయితే సంబంధం ఆత్మతో కలిగి ఉంటుందో ఆ ప్రేమకి ఎప్పటికీ కూడా అసలు అంతమనేదే రాదు. ఆ ప్రేమ ఎప్పటికీ కూడా చిరకాలం అలానే శాశ్వతంగా వాళ్లతో పాటే ఉండిపోతుంది. జీవితం మాత్రం ఒక మాటను బాగా నేర్పిస్తుంది. మనం ఎవరికీ ఎప్పుడు ముఖ్యమైన వాళ్ళలా అస్సలు ఉండలేము కదా. ఏ వ్యక్తి అయితే ప్రతి సమయం ఏడుస్తూ ఉంటాడో అతని గుమ్మం వద్ద నిలుచున్న సుఖం కూడా బయట నుండి వెళ్ళిపోతుంది. ఎంతోమంది జ్ఞానుల వద్ద కూర్చున్నా మోసపోయిన తర్వాతే నువ్వు సిట్రేట్ అవ్వగలవు.
కావాలని ఎవ్వరూ బలహీనులవ్వరు. కొన్ని అవసరాలే వాళ్ళని అలా బలహీనుల్ని చేస్తాయి. ఎవరిని ఎప్పుడూ అంతగా ప్రేమించకు, ఎందుకంటే ఆ ప్రేమ నిన్ను బ్రతకనివ్వదు. స్నేహం తర్వాత ప్రేమ కలగవచ్చు, కానీ ప్రేమ తర్వాత స్నేహం అనేది ఎప్పటికీ కలగదు. ఎందుకంటే మరణానికి ముందు మెడిసిన్ అవసరం, మరణం తర్వాత కాదు కదా. ప్రేమ కలగడం పెద్ద విషయమేమి కాదు, ఇది అందరికీ కలుగుతుంది. కానీ దాన్ని నిలబెట్టుకోవడమే ఒక పెద్ద విషయం. వీలైతే ఈ రెండిటిని ఎప్పటికీ చేయకు. అబద్ధపు వ్యక్తితో ప్రేమ, నిజమైన వ్యక్తితో ఆట, ఇవి అస్సలు చేయకు. దీపం వెలిగించడం రాని వాళ్లే ఎప్పుడూ కూడా చీకట్లో బ్రతుకుతూ ఉంటారు. ఒక్కసారి వెలిగించి చూడు, వెలుగు నీ చుట్టూ ఉంటుంది. అనుమానం తప్పవచ్చు, కానీ అనుభవం అనేది ఎప్పుడూ కూడా తప్పు కాదు. ఏ అలవాటైనా నువ్వు వదిలిపెట్టలేనంత పెద్దవేం కాదు. జస్ట్ లోపల నుండి ఒక బలమైన నిర్ణయాన్ని నువ్వు తీసుకోవాలి. మనిషిలో వీళ్ళ ముగ్గురే మంచివాళ్ళు. మొదటగా చనిపోయిన వాళ్ళు, రెండోది ఇంకా పుట్టని వాళ్ళు, మూడోది మనకు తెలియని వాళ్ళు. వీళ్ళే కదా ఈ లోకంలో అందరికన్నా మంచివాళ్ళు. చాలామంది కూడా ఇలాంటి పేదవాళ్ళను చూస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర డబ్బు తప్ప ఇంకా ఏమీ ఉండదు. సంతోషం, ప్రశాంతత ఏవీ ఉండదు. వీళ్ళే కదా అసలు సుసలైన పేదవాళ్ళు. నేను నా కఠిన సమయంలో ఒంటరిగానే ఉన్నాను, అందుకే నాకు ఏం పర్వాలేదు. ఎవరున్నా ఎవరు వదిలిపెట్టి వెళ్ళినా సరే పట్టించుకోను. నాకు తెలుసు నీ ప్రేమలో విషం ఉందని, కానీ తాగించడంలో ఎంత ప్రేమ ఉందంటే నేను కాదనలేకపోతున్నాను. ఇది వినడానికి చాలా బాగుంటుంది కదా. నీకంటే అంత ముఖ్యమైన పనులేవి లేవు అని అన్నప్పుడు చాలా హాయిగా ఉంటుంది. మనసుకి గాయం అనేది మన అనుకున్న వాళ్లే చేస్తారు. ఎవరినైతే మనం మనస్ఫూర్తిగా నమ్ముతామో వాళ్లే చేస్తారు. నా ప్రేమ అబద్ధమైతే ఈ నా కళ్లకు అస్సలు కన్నీళ్ళే రావు కదా. ఆలోచించు, అన్నీ నీకు స్పష్టంగా అర్థమవుతాయి. అర్థమైంది కదా? Thanks for watching friends.